హాయ్, హలో, నమస్తే. నేను Harina and welcome to my world USA Aalumagalu. ఇవాళ నా ఫస్ట్ యూట్యూబ్ బ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. అదేంటంటే నేను మా ఫ్రెండ్స్తో కలిసి వాషింగ్టన్ డీసీకి బయలుదేరాను. ఎక్కడికంటే సింగర్ కార్తిక్ మ్యూజికల్ కాన్సర్ట్కి. సో మా కమ్యూనిటీలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ నాకు కొత్తగా పరిచయం అయ్యారు. చాలా తొందరగా క్లోజ్ అయిపోయాం అందరం. సో అందరం వాషింగ్టన్ డీసీకి సరదాగా బయలుదేరాము వన్ నైట్. అది లాస్ట్ సాటర్డే బయలుదేరాము మేము, సండే రిటర్న్ వచ్చేయడానికి. మాకు ఏప్రిల్ వచ్చినా కూడా ఇక్కడ స్నో అయితే పడుతూనే ఉంది వాషింగ్టన్ డీసీకి వెళ్ళే దారిలో. సో లంచ్ బ్రేక్కి చాట్ వాలా అనే రెస్టారెంట్లో ఆగాము. అక్కడ మెనూ చాలా బాగుంది, అన్ని ఐటమ్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ చోలే బతురే ఆర్డర్ చేశారు. నేను రాజ్మా విత్ చావల్ ఆర్డర్ చేస్తే ఇలా అప్పడం కూడా ఇచ్చారు. భలే టేస్టీగా ఉంది. ఈ రెస్టారెంట్లో నాకు నచ్చింది ఏంటంటే ఆ ఇండియన్ ఫ్లాగ్స్ అది చూడగానే అబ్బా అని భలే ఫీలింగ్ కలిగింది. ఆల్సో ఇక్కడ ఈ టేబుల్స్ పైన ఇలా షారుఖ్ ఖాన్ మూవీ పోస్టర్స్ వేశారు, భలే డిఫరెంట్గా అనిపించింది. సో అలా అందరం హోటల్ రూమ్ చెక్ ఇన్కి బయలుదేరాము. ఇక్కడ స్ప్రింగ్ కదా, ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. ఆ colours, nature is all around అన్నట్టు ఉంటుంది. అలా హోటల్ రూమ్లో చెక్ ఇన్ చేసేసి మాకు పక్క పక్కన రూమ్సే ఇచ్చారు. రూమ్స్ చాలా బాగున్నాయి. రూమ్ వ్యూ అయితే అలా ఓపెన్ చేయంగానే అప్పుడప్పుడే చిగురిస్తున్న చెట్లు చాలా బాగుంది. ఇంకా ఇది Hilton by Courtyard hotel. So rooms, bathrooms అంతా బాగుంది. అలా కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా ఈవినింగ్ కార్తిక్ కాన్సర్ట్కి రెడీ అయిపోయాం అందరము. సో ఇలా చెరొక రూమ్లో ముగ్గురు ముగ్గురు ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఈవినింగ్ బయలుదేరిపోయాం కాన్సర్ట్కి. హోటల్ నుంచి ఒక 20 మినిట్స్ దూరంలో ఆ వెన్యూకి ఇట్లా మేము షటిల్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే చాలామంది వచ్చారు షోకి. షో 6:30కి అని చెప్పారు, కానీ మేము 6:30కే వెళ్ళినా 9:30కి షో స్టార్ట్ చేశారు. అదొక్కటే కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయింది. But overall such an amazing show, అసలు మిస్ అవ్వకూడదు. కార్తిక్ని అలా పాడుతూ చూస్తుంటే అబ్బా ఆ ఫీలింగే వేరు, మీరు మ్యూజిక్ లవర్ అయితే. బట్ నేను చెప్పడం ఎందుకు, కార్తిక్ ఎలా పాడాడో మీరే చూసేయండి.
మహాగణపతి శ్రీ మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి గణపతి మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతి స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత సని ప ప ని స గ గ గ సని ప ప ని స గ గ గ గ స స స స స ని స స ప ని గ గ గ స ని స స ని గ గ గ స ని స ని స గ స ని స ని స గ స ని స ని స గ గ మ ప టి చ క.
సో ఆ నెక్స్ట్ డే షో అయిపోయాక కొన్ని పిక్స్ దిగి రీల్స్ కూడా చేసాము.
మీ అందరికి ఒక జీవిత సత్యం చెప్తాను, వినండి. మీకు ఎప్పుడైనా ఎవడైనా గలీజోడు కనిపించాడు అనుకోండి, వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
లంచ్ కోసం పిస్తా హౌస్ కని బయలుదేరితే దారిలో ఇలా ఒక బెగ్గర్ కనిపించారు. సరే అతన్ని పిలిచి ఒక $5 ఇచ్చాము. అండ్ పిస్తా హౌస్కి వచ్చేసాము, వాషింగ్టన్ డీసీలో ఫేవరెట్ రెస్టారెంట్. సో ఇట్లా అందరం ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ ప్రతి ఐటెం చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు అందరం బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ సాలెడ్తో స్టార్ట్ చేశారు. అసలు ఎంత బాగుందంటే సాలెడ్, ఈ మధ్యకాలంలో అంత మంచి సాలెడ్ చూడలేదు. తర్వాత గారెలు, పకోడీ, తర్వాత గోబీ మంచూరియా, నూడిల్స్, ఇంకా కర్రీస్ విత్ నాన్, ఇంకా నాన్ వెజిటేరియన్ అయితే చాలా ఉంది. నేనైతే వెజిటేరియన్, సో నేను వెజిటేరియన్ గురించి ఎక్కువ చెప్తాను. ఇక్కడ స్పినాచ్ రైస్, వెజిటబుల్ బిర్యానీ, ఇంకా సో అలా తినడమే కాకుండా ఇంటికి టుగో కూడా తీసుకున్నాము. చక్కగా రిటర్న్లో అందరం మాట్లాడుకుంటూ, రిటర్న్ చాలా బాగుంది, సమ్మర్ సన్నీ డేలా ఉంది. అందరం హ్యాపీగా మళ్ళీ నెక్స్ట్ డే ఇంటికి బయలుదేరాము. సో నా ఫస్ట్ వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, బాగుంటే ఇంకా చేస్తాను. మీ జీవితంలో మీరు ఎంత బిజీగా ఉన్నా మీకోసం ఒక్కరోజు స్పెండ్ చేయండి, అదే మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.